ఇంకొక అమ్మాయి డే స్కాలర్. మాకు first first year day scholar. నేను డాక్టర్.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో చేర్చడాన్ని అఖిల భారత విద్యార్థి సంఘం తీవ్రంగా వ్యతిరేకించింది. Badvel లోని సుభాష్ గాయత్రి కాలేజీ సమీపంలో కన్వీనర్ బండి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో మూడు వందల మంది బైపీసీ విద్యార్థులతో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా అనిల్ మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ చేతుల్లోకి ఇవ్వడం పేద, బడుగు వర్గాల విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేస్తోందని, అది ప్రజల ఆరోగ్యానికి కూడా ముప్పుగా మారుతుందని తెలిపారు.
ఈరోజు అఖిల భారత విద్యార్థి సంఘం ఏఐఎస్ఏ ఆధ్వర్యంలో సుభాష్ గాయత్రి కాలేజీ దగ్గర మానవహారంతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, ఈరోజు ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణతో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపీ విధానంతో ప్రైవేటీకరణ చేయడం అనేది సిగ్గుచేటుగా భావిస్తా భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే ముందుగా గత ప్రభుత్వము పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి అందులో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తయ్యి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో సహా మొత్తం పూర్తయ్యి విద్యార్థులు మెడిసిన్స్ చదువుతూ కూడా చదువు కూడా కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో ప్రభుత్వము మేము ప్రభుత్వ విధానంలో నడపలేము, మేము ప్రైవేటీకి ప్రైవేటీకరణ చేస్తామని చెబుతూ వైద్య విద్యను పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు దూరం చేసేటువంటి వైనం ఈరోజు స్పష్టంగా కనపడతా ఉంది. కేంద్ర ప్రభుత్వం అరవై ఐదు పర్సెంట్ నిధులు విడుదల చేసినా కూడా మేము ప్రభుత్వ పరంగా నడపలేమని చెప్పేసి అని ఈరోజు కూటమి ప్రభుత్వం చెప్తా ఉన్నారు. ఎందుకు మీరు ఆ విధంగా చెప్తున్నారని చెప్పేసి అని మేము ఈరోజు అడుగుతా ఉన్నాము. అంటే గత ప్రభుత్వంలో వచ్చినటువంటి పూర్తి పూర్తయిన విద్యా మెడికల్ విద్యా సంస్థలు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా, లేకపోతే మీ ప్రభుత్వంలో రాలేదని చెప్పేసి అని మీరు మేము మీరు చేయలేదని బాధపడుతున్నారా అని చెప్పేసి అని ఈరోజు మేము అడుగుతా ఉన్నాము. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలలో పూర్తి ఏడు మెడికల్ కాలేజీ ఈరోజు విద్య అభ్యసిస్తున్న విద్యార్థులతో సహా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని గొంతుకలు కూడా ఈరోజు విద్యార్థి లోకం ఉద్యమాలకు సిద్ధంగా ఉంది. వెంటనే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను ఆపాలి, లేదా ఆ విధానాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి అని మేము ఆల్ ఇండియా స్టూడెంట్ అసోసియేషన్ ఏఐఎస్ఏగా హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో విద్యార్థి లోకం ఉద్యమాలకు సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. బి అనిల్ కుమార్, Kadapa జిల్లా కన్వీనర్. ఆపాలి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను.